బయటకి షికారుకైనా ఫంక్షన్లు అనగానే ముందు నేను ఉంటాను. నాకేంటో ఫంక్షన్కి వెళ్ళడం అన్నా బయటకి షికారులు తిరగడం అన్నా చాలా ఇష్టం. నాలా ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? ఉండే ఉంటారులే. ఆడవాళ్ళు అంటేనే బయటకు సరదాగా అట్లా తీసుకెళ్తే ఎవరికైనా ఇష్టమే కదండి. సో ఈరోజు అయితే మాకు చిన్న బర్త్డే ఫంక్షన్ అయితే తగిలింది. సో మేము బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ రిలేటివ్స్ అన్నమాట. సో వెళ్తున్నాము, మేము కీర్తి వాళ్ళం కూడా కలిసి అయితే వెళ్తున్నాం. చాలా ఎంజాయ్ చేసాము బర్త్డే ఫంక్షన్లో అయితే. స్టార్ట్ అయినప్పుడైతే బాగానే ఉంది కానీ క్లైమేట్, వెళ్తూ ఉండగా దారిలో ఫుల్ వర్షం అండి. ఇక్కడైతే మధ్యలో ఆగాము. సో చాలా వర్షం అయితే పడింది. అంటే మేము ఆగినప్పుడు మాత్రం వర్షం తగ్గేది, మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత వర్షం కూడా స్టార్ట్ అయిపోయేది. అట్లా ఇబ్బంది పడుకుంటూ పిల్లలతో అయితే వెళ్ళాము. ఇక్కడైతే కొంతసేపు ఆగాము. కొంచెం చిన్న చిన్న చినుకులు లాంటివి పడుతున్నాయని ఒక 5 నిమిషాలు అట్లా అయితే ఇక్కడైతే నించొని మరలా వెళ్ళిపోయామన్నమాట. సో ఏరియాస్లో ఇంకా వర్షాలు పడుతున్నాయా, ఇంకా ఎండలు వస్తున్నాయా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మీ
సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ వెళ్తున్నాం మేము. సో చూస్తున్నారా రోడ్లంతా కూడా ఎంత గుంటలు గుంటలు పడిపోయి ఆ వర్షం నీళ్ళు అట్లా ఉండిపోయాయి. మేము వెళ్ళే రోడ్డు కూడా అంత సాఫీగా అయితే లేదు, చాలా ఇబ్బంది పడుతూనే వెళ్ళాము. పిల్లలతో కాబట్టి మేమైతే చాలా స్లోగానే వెళ్తాం జర్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా. రీచ్ అయిపోయామండి ఎట్టకేలకి మేము ఫంక్షన్కి అయితే వచ్చేసాము. కాసేపు అయితే ఫంక్షన్ వైబ్ అయితే అట్లా కనిపించింది. అక్కడైతే కాసేపు కూర్చొని మేము వెంటనే ఇక 12:30 1 అవుతుంది ఆ టైం కల్లా ఫుడ్ అయితే కానిచ్చేసాం అనమాట. మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ బంత్ అంటారు కదా, ఆ ఫస్ట్లోనే కూర్చుంటాం అనమాట తినేది.
అన్ని.
కొన్నిసార్లు మరీ ఫస్టే కూర్చోము, కొన్నిసార్లు అయితే ఫస్టే కూర్చుంటాము. ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ముందు కూర్చోవడానికి చూస్తామన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి ఆకలి అవుతుంది కాబట్టి తొందరగా అయితే అవడానికి చూస్తాము. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్.